దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జనవరి 9. ఈరోజు వాక్య భాగము: దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునయ్యున్నది. రోమా 14వ అధ్యాయము 17వ వచనం. ఇహలోక ఆనందము ఒకరు కలిగి ఉన్న ఆస్తి వలన కలుగుచున్నది. తాము కోరినదెల్లా తమకు లభించినచో సంతోషించగలమని మనుషులు తలంచుదురు. అయితే త్వరలోనో ఆలస్యముగానో నీ జీవితమందు ఆశలు నిరాశలగును, నిరీక్షించినవి దొరకకపోవచ్చును. ఏవేవి నీకు సంతోషం నివ్వగలవని నీవు తలంచితివో వాటన్నిటి యొక్క ఖాళీతనము అంతమున రుజువు చేయబడును. పాపుల కొరకై మరణించిన జీవము గల ప్రేమగల మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు మాత్రమే నీకు సంతోషమును ఇవ్వగలవాడు. అయితే ఆయనిచ్చు సంతోషము ఇహలోక సంబంధమైంది కాదు గాని తన సొంత పరలోక సంతోషమే. మనలో నివసించుటకై వచ్చిన పరిశుద్ధాత్మ దేవుని వరమగు నీతిని మనలో ధారాళముగా పనిచేయనిచ్చును. ఆ నీతియే మన సంతోషము సమాధానములకు మూలమగుచున్నది. దేవుని ఎదుటను మానవుల ఎదుటను నీతిమంతులముగా కావాలనని ఎన్నో ప్రయాసలు పడెదరు. అయితే మానవులు దేనిని నీతి అని అనుకొనుచున్నారో దాన్ని దేవుడు మురికి గుడ్డలు అని అనుచున్నాడు. యెషయా గ్రంథము 64వ అధ్యాయము 6వ వచనం. అది యూదుల నీతి అయినా, హిందువుల నీతి అయినా, బౌద్ధుల నీతి అయినా, లేక నామకార్థ క్రైస్తవుల నీతి అయినా దేవుడు దాన్ని మురికి గుడ్డలని అనుచున్నాడు. తన నీతిని ఉచితమైన ప్రేమ ఈవిగా నీ కొసగుటకు ప్రభువు సిద్ధంగా ఉన్నాడు. ఆ ప్రేమకు సమాధానమును కలిపి దాన్ని నిత్యత్వముతో హెచ్చించుచున్నాడు. అదే కృప.
ఆ ప్రేమ సమాధానములకు పరిశుద్ధాత్మ ద్వారా సంతోషమును కలుపుచున్నాడు. దేవుని పరిశుద్ధాత్మను నీలోనికి రానిచ్చి పనిచేయనిచ్చినచో దేవుని సొంత నీతితో నీవు నీతిమంతుడు వగుదువు. తత్ఫలితముగా దేవుని సంతోషముతో నీవు గంతులు వేయగలవు. దేవుని దృష్టిలో నీవు నీతిమంతుడువను నిశ్చయత నీ హృదయములో ఉన్న ఆత్మ కలిగించుట ద్వారా నీవు దినదినమునకు ఆయన యందు అధిక ఐశ్వర్యవంతునిగాను పవిత్రునిగాను బలవంతునిగాను కాగలుగుట నీవే చూచెదవు. Praise the Lord.